జై శ్రీమన్నారాయణ. ఈ యొక్క 2025 సంవత్సరంలో భాద్రపద మాస శుక్లపక్షం పౌర్ణమికి వచ్చేటువంటిది సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణము. ఈ యొక్క గ్రహణము మనకి పూర్వీకులు ఏం చెప్తూ ఉన్నారయ్యారంటే, ఆదిత్యే గ్రహణే ప్రాప్తే త్రియామం సూతకం భవే చంద్రస్య గ్రహణే పూర్వం మామం ద్విత్రించ సూతకం ఆబ్దికం సూతకేనైవ కర్తవ్యం విధివత్ భవేత్ అని చెప్పి మనకు పూర్వీకులు చెప్తున్నారు. అలాగా సూర్యగ్రహానికి ముందు 9 గంటలు, అలాగే తర్వాత 9 గంటలు, అలాగే చంద్రగ్రహానికి వచ్చేసపాటికి ముందు 6 గంటలు, తర్వాత 6 గంటలకు సూతకం గ్రహణ వేద అనేది ప్రారంభమవుతూ ఉన్నది. ఈ యొక్క సూతక గ్రహణ వేదము అనేది మనకి ప్రస్తుతము చంద్రగ్రహణము కాబట్టి మనకి మధ్యాహ్నము ఆదివారము 7వ తారీఖు మధ్యాహ్నం 12:57 ప్రారంభమవుతుంది. కాబట్టి అప్పటి నుండి కుదిరితే అందరూ కూడా ఈ యొక్క 12 1 గంట లోపే ఆహారం అంతా కూడా స్వీకరించి, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, పెద్దవారు ఉన్నట్లయితే అయితే ముసలివారు వారందరూ కూడా సాయంత్రం 5 గంటల లోపు ఈ యొక్క ఆహారం అంతా కూడా స్వీకరించేసి గ్రహణ నియమాలు పాటిస్తూ ఉన్నట్లయితే ఈ గర్భిణీ స్త్రీలు ఆహారము సాయంత్రం 5 గంటల వరకు స్వీకరించి వాళ్ళు పడుకుని ఉన్నటువంటి మంచం పైనే ఆ యొక్క మంచం మీద పడుకుని ఉండి ఆ భగవన్నామ స్మరణ, మీకు ఇష్టదేవత లేదా కులదేవత అయినటువంటి వారి భగవన్నామ స్మరణ మనసులో చేస్తూ ఉంటే ఈ యొక్క గ్రహణము వారిపైన ప్రభావం అనేది చూపించదు. అలాగే ఈ యొక్క మిగతా వారందరూ కూడా మనం ఎవరెవరు చూడొచ్చు ఎవరెవరు చూడకూడదు అనేది ఇంతకు ముందు వీడియోలో మనం తెలుసుకున్నాము. అలాగే వారు సంబంధించి ఎటువంటి ప్రాయశ్చిత్తార్థాలు చేసుకోవాలి అని చెప్పి మనం కూడా తెలుసుకున్నాము. అలాగే ఈ యొక్క వీడియోలో మనము ఈ యొక్క గ్రహణము యొక్క సమయంలో ఎటువంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఇలా గ్రహణం సమయంలో మనము ప్రారంభమయ్యేది మనకి రాత్రి 9:56 నుండి 1:26 వరకు మనకి గ్రహణం సమయం ఉంది. కాబట్టి ఆ యొక్క సమయంలో మీకున్నటువంటి మంత్రోపదేశం పంచాక్షరి మంత్రోపదేశం కానివ్వండి, లేదా అష్టాక్షరి మంత్రోపదేశం కానివ్వండి, లేకపోతే ఏ మంత్రోపదేశం లేని వారు విష్ణు సహస్రనామ పారాయణము, లలితా సహస్రనామ పారాయణము, అష్టలక్ష్మి స్తోత్ర పారాయణాలు, కనకధార స్తోత్ర పారాయణం వంటి ఇటువంటి అన్ని కూడా మణిద్వీప వర్ణన ఇటువంటి అన్ని కూడా చేసుకుంటూనే అలా మీరు ఈ యొక్క గ్రహణం యొక్క సమయంలో చేసినట్లయితే మీరు ప్రతిసారి చేసినప్పుడు ఒక రేటు ఫలితం ఇస్తే, అదే మీరు గ్రహణం యొక్క పరిస్థితుల్లో చేసినప్పుడు అది దానికి 100 రేట్లు ఫలితము ఇస్తుంది అని చెప్పి మనకి శాస్త్రం చెప్తూ ఉన్నది. కాబట్టి భక్తులెల్లరూ ఎవరూ కూడా చింతించకుండా మీకున్నటువంటి మంత్రోపదేశాన్ని బట్టి జపం చేస్తూ ఉండండి. మంత్రోపదేశం లేని వారు విష్ణు సహస్రనామ పారాయణ, లలితా సహస్రనామ పారాయణ ఇటువంటి స్తోత్రాలన్నిటి కూడా మీ యొక్క పూజా మందిరంలో కూర్చుని లేదా మీ యొక్క స్వగృహంలో కూర్చుని పారాయణం చేసినట్లు అయితే దీనికి 100 రేట్లు ఫలితము దక్కుతుంది అని చెప్పి మనకి అక్కడ శాస్త్రం చెబుతున్నది. కాబట్టి భక్తులెల్లరూ దీన్ని గమనించి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం పొందగలరు. జై శ్రీమన్నారాయణ.